నువ్వు చూడొద్దు. కానీ కొంచెం జరుగు, ఇంకొంచెం జరుగు.
ఇంకా గోడ ఎరగొట్టమంటావా ఏంది? గోడ తనుకోమంటావా? నాకు జమ్మలక్కడ జారు మిఠాయా? ఏదో ఒక ఐడియా రా.
ఎత్తుకో.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు ఒక గేమ్ ఆడిపోతున్నాం. అదే గేమ్ డబ్బాల గేమ్. ఆ డబ్బాలన్నీ ఒక్కడ పెట్టి ఈడబెట్టి ఆడబెట్టి కరెక్ట్ చేయాలి. కాల్సిన వాళ్ళకి గిఫ్ట్ ఏంది చెప్పు మహేష్ గారు.
ఏం గిఫ్ట్?
ఏం గిఫ్ట్ అవన్నీ పెట్టినందుకు?
గిఫ్ట్ ఏం కావాలి నీకు?
పిజ్జా ఇప్పి.
గెలిస్తే నీ పిజ్జా ఇప్పిస్తా పో. నువ్వు గెలువు కష్టం, పిజ్జా ఇప్పిస్తా పో.
అదే ఇప్పిస్తావా? ఒట్టిదే ఒట్టిదే మాట్లాడి చెప్తాను కానీ
పో, నిజంగా ఇప్పిస్తా పో.
సక్కదనమే.
నువ్వే గెలువు మరి. ఆ? గెలు.
నేను గెలిస్తే నువ్వు 1,00,000 రూపాయలు ఇవ్వాలి మరి.
లచ్చ కాదు, నీ పిజ్జా ఇప్పిస్తా పో ఖచ్చితంగా. పో.
ఏంది ఏడైంది ఏడైంది?
పందెమా పోటీయా లేకపోతే ఏంది? ఆ? పందెమా పోటీయా లేకపోతే ఏంది చెప్పు.
పందెం కాదు.
చెప్పు చెప్పు.
ఏం చేస్తావు?
ఈ ఆటలో నువ్వు గెలిస్తే మోమోస్ ఏదో అన్నావు కదా.
వద్దు నాకు మామూలు అవి ఎట్లా కూడా తెలియదు టేస్ట్.
పిజ్జా అన్నావు కదా మరి. పిజ్జా ఓకేనా?
తిండి కోసం వీడియోలు చేస్తారు అనుకుంటాం.
ఏమే
Not I'm తిండి పోటు, యూ తిండి పోసు.
నువ్వు తిండిపోతు కాదని ఏమన్నావు? నిజంగా నిజంగా తిండిపోతే కదా.
నేను తిండిపోదు కాదు.
మరి ఏదో ఒకటి నీకు ఛాలెంజ్ ఉండాలి కదా మరి. నువ్వు ఎందుకు వేస్ట్, నువ్వు ఆడి కూడా వేస్ట్.
నాకు జమ్మలక్కడ జారు మిఠాయా? ఏదో ఒక ఐడియా రా.
చెప్పు, నువ్వు పిజ్జా అన్నావు కదే. ఆ?
పిజ్జా తీసుకొస్తావా?
ఆ, ఖచ్చితంగా తీసుకో.
నేను గెలిస్తే పిజ్జా తీసుకుపోతావు, నువ్వు గెలిస్తే నేనేం చేయాలి?
ఆ. నేను గెలుస్తానా?
అటు ఏలు పెట్టుకుని ఇటు ఏలు పెట్టుకొని అటు ఇటు.
కాదే, నేను గెలిస్తే ఏంటంటే
యో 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 ఇవన్నీ కట్ చేయబావా? కట్ చేయకపోతే సిగ్గుపోద్ది.
కట్ చేయాల్సి, కట్ చేయను, అట్టే పెడతా.
ఏంటి నేను మాట్లాడిని?
అవును.
Right, let's go. ఉందా కొంచెం? నేను కనపడాలి కదా.
నేను కానొస్తున్నా?
నువ్వు కనపడుతున్నావు.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఒక గేమ్. ఇది మంచి మాట్లాడేసుకోవాలి, ఫోన్లో పెడతా.
చెప్పు చెప్పు చెప్పు.
నా మూడు వచ్చినప్పుడు చెప్తా.
కాదు చెప్పే.
నా మూడు పోయింది.
నేను సైడ్కి వచ్చింది, నేను కాను రావాలా? నేను చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఒక గేమ్ ఆడుతున్నాం. ఆ గేమ్ ఆడి పిజ్జా సంపాదించుకోవాలి మనం.
పిజ్జా సంపాదించుకోవాలి.
ఇవన్నీ సెట్ చేయి కింద.
ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడైతే ఈ గేమ్ అయితే ఆడబోతున్నాం అనమాట. ఈ గేమ్ మీకు కూడా తెలుసు కాబట్టి మీరు షార్ట్ వీడియోలో, మేము కూడా షార్ట్ వీడియోలు కొద్దిగా అది ఇది చూసినాం మేము కూడా.
పిచ్చి అవన్నీ చెప్పొద్దు. అవన్నీ చెప్తావు అమ్మకి రాని కొనుక్కో, అవన్నీ చెప్పొద్దు. ఇప్పుడు ఒక గేమ్ ఆడిపోతున్నా, మీరు కూడా చూడండి అని చెప్పాలా?
సరే చెప్పు మరి అయితే.
అన్నీ అమ్మకి రాని కొనుక్కోతున్నా.
సరే మరి ఫస్ట్ అని చెప్పు. చెప్పు చెప్పు.
కట్ చేయి.
కట్ చేస్తా చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఒక గేమ్ ఆడిపోతున్నాం. ఆ గేమ్ ఏందో చూడండి. ఆ గేమ్లో ఎవరు విన్ అవుతారో వాళ్ళకి ఒక గిఫ్ట్. ఆ గిఫ్ట్ ఏందో తర్వాత చెప్తాం. సెట్ చేయి నువ్వు.
గెలిచిన తర్వాత చెప్పాలా?
గెలిచిన తర్వాత చెప్తాం.
సరే, ఆ గిఫ్ట్ నువ్వే చెప్పాలి మరి.
నేనే చెప్తా.
సరే సరే ఫ్రెండ్స్,
సెట్ చేయి. ఫస్ట్ నేను ఆడతా, తర్వాత ఆయన ఆడతాడు.
ఫస్ట్ అమ్మాయి ఆడుతుంది, తర్వాత నేను. ఓకే, నువ్వు కొద్దిగా వెనక్కి జరుగు.
ఎందుకు ఎలా?
ఈ వీడియో ఎవరు లాస్ట్ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ప్లీజ్. లాస్ట్ వరకు చూడండి, మస్తు టైం పాస్ అవుతుంది మీకు కూడా. నేను చూడొద్దు, కానీ కొద్దిగా వెనక్కి జరుగు, ఇంకొంచెం జరుగు.
ఇంకా గోడ ఎరగొట్టమంటావా ఏంది? గోడ తన్నుకోమంటావా? గోడ గుద్దితే నీ అమ్మ గోడ పడిపో.
ఇగో ఫ్రెండ్స్, ఇవి వెనక కూడా కానరాట్లేదు, వెనక కూడా కండ్రే ఉంది, అమ్మాయికి ఏం కానరాదు. ఈ సామాన్ కూడా కానరాకుండా చేస్తా. ఇదిగో ఈ రెండు మిక్సీ అనమాట. ఇదేంటంటే చిన్నది పెద్దది, అంటే రెండు సమానం లేవు అనమాట, అందుకే చిన్నది పెద్దది. పైన అయితే ఫస్ట్ అయితే పైన సెట్ చేస్తా, డౌట్ లేకుండా అమ్మాయికి. పైన అయితే రెండు ఈ మూడు సెట్ చేసిన. కింద ఏ కళ్ళు మూసుకో, నువ్వు కళ్ళు మూసుకో, ఏం చూడొద్దు నువ్వు.
చూడట్లేదు అయ్యా.
రైట్. ఇప్పుడు నేను అమ్మాయి కాన్ రాకుండా సెట్ చేస్తా, ఓకేనా?
ఎట్టా ఎట్టా?
అట్లా కాదే, నువ్వు కళ్ళు మూయి. అమ్మాయికి ఏం తెలియలే అవునా? ఇటు పెడతా మామూలుగా, ఇక్కడ చేంజ్ చేస్తా, ఇక్కడ చేంజ్ చేస్తా.
అలేలుయా, ఆ సౌండ్ వస్తుంది.
ఏం కాలే, వాడు ఆడుకుంటాడు, ఆడుకుంది. వాడు కదిలిస్తే ఇంకా డేంజర్ ఇంకా. సరే పెట్టేసిన, అమ్మాయికి ఏం తెలియదు, పెట్టేసిన నేను. పెట్టు, పెట్టు మరి, పెట్టు, గెలువు మరి, ఆడుగా ఆడు.
నాకేం తెలీదు.
ఏ సామాన్ ఎట్టుంది కరెక్ట్ పెట్టాలి మరి, వెనకే ఉండు. పెట్టు. రే ఎక్క, రే ఎక్క ఎక్క.
ఊపితే సౌండ్ ఏ వస్తువు ఏడుందని అర్థం.
ఏ నువ్వు అట్ట అట్ట పనులు చేయమాకు, అది చీటింగ్ గేమ్. అది సైలెంట్గా ఇది ఎక్కడ ఉందో కరెక్ట్ పెట్టాలి, చూసి నువ్వే జరిపి పెట్టాలా.
ఏడుంది బాబు ఇవన్నీ?
చెప్తా, నేనే చెప్తా, మరి మూసుకొని పెట్టు.
కరెక్టా?
నన్ను అడుగుతుంది, నువ్వు పెట్టు.
చెప్పాలా నువ్వు కరెక్టా కాదని?
కాదు, మొత్తం సెట్ చేసిన తర్వాత అయిపోయింది అంటే నేను చూపిస్తా.
కరెక్టా కాదు? అయిపోయింది, ఇప్పుడు చెప్పేసిన.
ఇంతే, ఇదే లాస్ట్ టైంగా. ఎన్ని రౌండ్లు? ఎన్ని రౌండ్లు పెడదాం అట్లా?
ఎన్ని రౌండ్లు?
ఎన్ని రౌండ్లు? ఒక్క రౌండా లేకపోతే 3 రౌండ్లా లేకపోతే 4 రౌండ్లా?
మూడు పెడదాం. మూడు.
3 రౌండ్లు. 3 రౌండ్లు గెలవకపోతే లేనట్టే ఇంకా. ఓకేనా? వాడు సౌండ్ తగ్గించుకొస్తా ఉన్నాడు. ఇప్పుడు 3 రౌండ్లు కదా, 3 రౌండ్లు గెలవకపోతే అప్పుడు 3 రౌండ్లే పెడితే ఎక్కువ రౌండ్లు పెట్టను. అర్థమవుతుందా?
నీ కళ్ళు చూపి బాబు, నీ కళ్ళలో వస్తువులు కాదు.
ఎందుకేమైంది? అబ్బో ఏం లేదు కానీ అమ్మ కళలు వస్తుర్రంట. ఇప్పుడు
ఇదే ఫిట్.
ఇదే లాస్టా ఫిక్స్.
ఫిక్స్.
సరే, నా తెలిసి కరెక్ట్ అంటే నువ్వు చూసుకుంటూ వచ్చి కరెక్టా కాదు తెలిసింది.
కరెక్టా?
ఇట్రా, అటురా, అటు తిరిగిరా. 3 రౌండ్లే, ఇది ఫస్ట్ రౌండ్, ఇది ఇంక రెండే రౌండ్లు ఉన్నాయి ఇంకా నీకు. రాంగు.
మిక్సీ గిన్నె కరెక్ట్ అయింది.
అయితే ఒకటి కరెక్ట్ అయితే నేనేం చేయమంటావు?
ఒకటి కరెక్టే,
ఒకటి కరెక్ట్ కాదు, మొత్తం 3 కరెక్ట్ కావాలి.
ఒకటి కరెక్ట్ అయింది, ఈ రెండు రాంగ్ అయింది.
అయితే
100 రూపాయల తేడా.
అంటే ఒకసారి గెలిచినట్ట? అది కాదు, అది కాదు ఆట అంటే. ఇప్పుడు ఈ 3 ఇట్లోనే ఇది ఈ గ్లాసు ఇక్కడ ఉండాలా, ఈ గ్లాస్ ఇక్కడ ఉండాలి, ఇది ఇక్కడ ఉండాలి, ఈ మిక్సీ ఇక్కడ ఉండాలి.
అప్పుడు కరెక్టా?
అప్పుడు ఇది కరెక్ట్, ఇది గెలిచినట్టు.
సరే.
ఒకటి ఓడిపోయాను. ఇప్పుడు నేను పెట్టు.
ఇప్పుడు నువ్వు కళ్ళు మూసుకో. నేను కానొత్తున్నా ఫ్రెండ్స్.
కనపడతాలే, గుండ్రాలకి ఎంత ఉన్నావుగా కనపడతాలే.
నువ్వు పక్క పీసులాగుద్ది.
కానీ కానీ కళ్ళు మూసుకోవాలా చూడాలా?
కళ్ళు మూసుకో.
సరే. ఆడేం కనపడుతున్నాడా? నిజంగా ఏం కనరాట్లేదు.
సౌండ్ రాట్లా?
బొక్కలో చూద్దామంటే ఏం కనరాట్లేదు.
సౌండ్ రావట్లేదా?
సౌండ్ వచ్చింది ఎట్ట కనిపెట్టుకుంటావే?
పెట్టు. Ready, start.
ఏది ఇది ఇంతేనా? దీంట్లో చేంజ్ చేయవా?
ఏం చేంజ్ చేసేది? నువ్వు పెట్టు,
చేంజ్ చేయలేదంటే ఏదో ఉందాయా?
పెట్టుకో.
నువ్వు చేంజ్ చేయలేదంటే ఏదో ఉంది మిస్టేక్.
పెట్టు
నాకు డౌట్ వస్తుంది.
పెట్టు పెట్టు పెట్టు
నాకు ఏ విధంగా డౌట్ వస్తుంది అంటే ఇది చేంజ్ అయిపోయాక నాకు డౌట్ వస్తుంది. నాకు నువ్వు సేమ్ ఇదే పెట్టినావు నా డౌటు.
పెట్టు, నువ్వు పెట్టు. అసలు కాదు. కరెక్టే. ఏమో నాకు తెలీదు, నమ్మకం లేదు దొర నాకు.
సరే పెడతా, ఖచ్చితంగా గెలిచి చూపిస్తా
పెట్టే.
కొద్దిగా ఆలోచించుకునే టైం ఇయ్యి కొంచెం.
ఎంత ఏమన్నా డిగ్రీ రాస్తారా నువ్వు ఏమన్నా ఆలోచిస్తానికి?
కాదే, కొద్ది కొద్దిగా కనిపెట్టాలిగా నేను కూడా. ఆగు.
5 నిమిషాలు ఇస్తా నేను. 1, 2, 3, 4, 5 అయిపోయింది. పెట్టు.
5 సెకండ్లు, 5 నిమిషాలు కాదు.
ఐదు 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 నేను ఐదు లెక్క పెట్టాలి, నువ్వు పెట్టేయాల.
ఆగు, ఒక్క నిమిషం ఆగు. ఆగు ఆగు, కొద్ది పెట్టని కొంచెం.
పెట్టు మరి.
పోటుగాడు వచ్చిండు.
పెట్టు
ఇది ఓకేనా? చూడు,
పెట్టు, నువ్వు అన్నీ పెట్టు.
ఇంకా అయిపోయింది, అంతే అయిపోయింది.
అంతేనా? నువ్వేం మార్చుకోవు ఇంకా?
సౌండ్ తగ్గి, మొత్తం తగ్గి, పూర్తి తగ్గి.
నువ్వు ఇంకేం మార్చుకోవా?
మార్చుకోను.
అంతే ఫిక్స్.
ఫిక్స్
ఫిక్స్లా ఫిక్స్ కర్ దియా.
ఫిక్స్ అయిపోయింది.
అంతే.
సరే, నాది ఇంకా 2 ఛాన్సులు ఉంది. ఇది ఒక ఛాన్స్, నీది 2 ఛాన్సులు ఉంది, నీది కూడా.
నువ్వు రా చూసుకోవచ్చు.
ఓ అర్రే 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 అర్రే, ఇది కరెక్ట్నే పెట్టినానే.
గ్లాస్ గ్లాస్ తీసి ఇట్లా పెడితే అయిపోయింది.
అర్రే ఆ గ్లాస్ ఇటు పెడదాం అనుకున్నా కానీ,
పెట్టలేకపోయాను అంతే.
పెడదాం అనుకున్నా, డౌట్ వచ్చింది కానీ అరే గ్లాస్ అడిపోయి ఇది ఇటు వస్తే అయిపోయేదేనే.
ఇంకెందుకులే, ఇంకెందుకులే బిర్యానీ రాపోయేది అనుకున్నావా?
వా జస్ట్ మిస్ అయినా కానీ నిజంగానే. సరిపో, నువ్వు నేను పెడతా పో. నీకు ఇంకో 2 ఛాన్స్లో ఉంది నీకు, నాకు 2 ఛాన్సులు ఉంది.
రెండు ఛాన్స్.
ఇప్పుడు ఎవరు గెలవకపోతే పరిస్థితి ఏంది?
ఎవరు ఎత్తేయటమే జెండాని.
అది తీసే. ఇప్పుడు నువ్వు గెలవకపోయినా నేను గెలవకపోయినా లేనట్టే ఇంకా.
ఎవరు గెలిచినా గెలవని ఫీజు అంటే ఇప్పియాల్సిందన్న.
ఇది ఎక్కడ వ్యవహారం?
మాకు పోవాలి.
నోట్లో పెట్టుకుంటున్నాడు.
కానీ కానీ నువ్వు సెట్ చెయ్యి.
మొత్తం నేను చేంజ్ చేస్తాను, మొత్తం ఇది కూడా కాని రాకుండా చేస్తాను. నువ్వు అసలు కనిపెట్టద్దు. నేను కనిపెట్టిన బాధ లేగా, నువ్వు కనిపెట్టద్దు.
ఎందుకు నీ డబ్బులు పోతాయినా?
అవునమ్మా. ఎత్తుకో, పెట్టు.